Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే రైతులైతే ఉన్నారో వాళ్ళకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగింది. వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు అలాగే మనకి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న రైతు భరోసా పథకం పైన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. సో దాదాపుగా చూసుకుంటే ఈ వారంలో వచ్చేసి మనకి మంచి గుడ్ న్యూస్ అయితే ఉన్నాయి. ఇటు మనకైతే రైతు రుణమాఫీ అయింది, దాంతోపాటు ఏదైతే ఆశ్రయ చేత పెన్షన్ ఉందో దాంతోపాటు ఇప్పుడు రైతు భరోసా ఈ పథకం కింద వచ్చేసి మనకైతే ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. కాకపోతే ఎంతమందికి ఈసారి రైతు భరోసా ఇస్తారు, అలాగే ఏ విధంగా డబ్బులైనా ఇస్తారు అనేది పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే ఉంది. కాబట్టి వీడియోని మాత్రం మీరైతే చివరి వరకు చూస్తే మీకైతే అర్థమవుతుంది. సో వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు. దాంతోపాటు రుణమాఫీకి సంబంధించిన ఒక అప్డేట్ కూడా అయితే ఉంది, దీంట్లో మనమైతే పూర్తిగా మనం మాట్లాడుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా మీరేం చేస్తారంటే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా ఉండడానికి. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా వచ్చేసి మనకైతే రైతు రుణమాఫీ గురించి మాట్లాడుకుందాం. ఏదైతే రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయలు అయితే చేస్తామని చెప్పారు కదా, అదే విధంగా చేశారంటే చాలా తక్కువ మందికి, ఒక 30% మందికి అయితే అయింది. మిగతా వాళ్ళకైతే సాంకేతిక లోపాల వల్ల కాలేదని చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన ఒక అఫీషియల్ పోర్టల్ అనేది ఓపెన్ చేసి దీంట్లో మీరైతే మీకు ఏం ప్రాబ్లం అయిందో ఒక్కసారి మీరైతే దాంట్లో అప్డేట్ అయితే చేయండి అని చెప్పడం అయితే జరిగింది వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో మన దాంట్లో చేసిన తర్వాత మనకైతే డబ్బులు అనేది మన ఖాతాలో అయితే జమ చేస్తారట రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయలు. దాంతోపాటు ఏదైతే రైతు భరోసా కింద మనకైతే ఏడాదికి 15,000 అయితే ఇస్తామని చెప్పారు కదా, ఎలక్షన్ ముందు ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారంగా ఇప్పటికే ప్రభుత్వం మనకైతే వచ్చి 8 నెలలు వచ్చింది. దాంతోపాటు వానాకాలం పంట కూడా వచ్చేసి చాలా రోజులు అయితే అయింది మనం వేసి. సో ఇప్పుడు దాకా అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రైతుల ఖాతాలు అయితే జమ చేయలేదు. దీన్ని బట్టి చూసుకుంటే చాలా రైతులు అయితే ఆందోళన అయితే చెందుతున్నారు. గత ప్రభుత్వమే కొంచెం ఏదైనా మంచిగా ఉండేది, ఈసారి వచ్చిన ప్రభుత్వం మనకి ఇప్పుడు దాకా ఏదైతే చేయలేదని. సో ఇప్పటికే మనకి లేట్ అయిందని చెప్పడం అయితే జరిగింది కదా వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు. ఇప్పటి నుంచి ఆ లేట్ కాకుండా మేమైతే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన 7,500 రూపాయలు అనేది వేస్తాం. దానికి సంబంధించిన ప్రణాళిక కూడా సిద్ధమైతే చేసాం. కాకపోతే 10 ఎకరాల లోపు ఎవరైతే ఉన్నారో సన్నకారు రైతులు అలాగే కౌలు రైతులు వాళ్ళకే మాత్రం ఈసారి రైతు భరోసా ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పారు. దాదాపుగా చూసుకుంటే మనకైతే ఈ వారంలో అన్ని మంచి గుడ్ న్యూస్ అయితే ఉన్నాయి. కాబట్టి ముందుగా వచ్చేసి ఎవరికైతే ఎకరం పొలం ఉంటుందో వాళ్ళకి మాత్రమే ఈసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే పడతాయి. ఒకవేళ మీలో ఎవరికైనా ఉంటే మాత్రం మీకైతే ముందుగా అయితే వస్తాయి. కాబట్టి వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching friends. జై హింద్.